Welcome to Kaleshwaram TV. Jayashankar Bhupalpally జిల్లా కేంద్రంలో సోమవారం అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ వారి ఆధ్వర్యంలో భూపాలపల్లి అంబేద్కర్ సెంటర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి MLA గంట సత్యనారాయణరావు హాజరై జెండా ఆవిష్కరణ చేసి విగ్రహానికి పూలమాలలు వేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాల సాధన కోసం సీఎం రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వం అడుగులు వేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అడిషనల్ ఎస్పీ బోనాల కిషన్, SP development officer Sunitha, RDO Ravi, DSP Sampath Rao, Challuri Madhu తదితరులు పాల్గొన్నారు.
సభ్యులు మన ప్రియులు గర్ర సత్యన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గడ్డము మహాలక్ష్మి కుటుంబ పక్షంగా, భూపాలపల్లి ప్రజల పక్షంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా ఇంకా భూపాలపల్లిలో
కార్యక్రమం కూడా కొనసాగిస్తున్నాం. అది సంవత్సరం కాలం పాటు ఏదైతే ప్రజలు కోరుతున్నారో ఈ నియోజకవర్గంలో మేజర్ గ్రామ పంచాయతీలలో, మండల కేంద్రాలలో ఎక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం స్టాచ్యూ కావాలన్నా ఆ విగ్రహానికి ఈ నియోజకవర్గంలో మీ సేవకుడుగా నేను ఆ విగ్రహాన్ని బాబా జయంతి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కనుక వారి ఆశయాలను, సిద్ధాంతాలను కొనసాగించే దిశలో మనందరం కూడా పనిచేయాలని కోరుతున్నాం. రాజకీయాలు శాశ్వతం కాదు, కానీ దాన్ని గుర్తుంచుకొని డాక్టర్ బాబాసాహెబ్ రాసినటువంటి అంబేద్కర్ రాజ్యాంగాన్ని, విలువలను కాపాడుతూ మనందరం కూడా రాబోయేటువంటి నవతరానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ విలువల గురించి, వారి యొక్క రాజ్యాంగాన్ని గురించి తెలియజేయవలసినటువంటి అవసరం, ఆవశ్యకత మనందరి మీద ఉందని తెలియజేస్తూ ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా కమ్యూనిటీ హాల్ విషయంలో కూడా 2 కోట్లతో ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద కమ్యూనిటీ హాల్ నిర్మించారు. కానీ ఇంకా కూడా అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ పేరు మీద ఒకటి కావాలని కోరుతున్నారు. తప్పకుండా అది కూడా నిర్మాణం చేసి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల కులాలకు, అన్ని వర్గాలకు కూడా, కులాలకు కూడా చెందే విధంగా మరి దాన్ని కూడా నిర్మాణం చేపడతామని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అవినీతి పరులకు తావివ్వకుండా రాజ్యాంగ విలువలను కించపరిచే ఏ వ్యక్తి అయినా సరే పార్టీలకు అతీతంగా నవ సమాజం ప్రతి పౌరుడు బొందబెట్టాలి, వాణ్ణి తరిమి కొట్టాలి. ఎలాంటి వ్యక్తి అయినా, ఏ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి అయినా కూడా రాజ్యాంగ విలువలను, రాజ్యాంగాన్ని కించపరిచి అధికార అహంకారంతో మాట్లాడేటువంటి వ్యక్తులను ఈ పొలిమేరలు లేకుండా, భారతదేశ సరిహద్దులు లేకుండా ప్రజలు గుణపాఠం మన ఓటు హక్కు ద్వారా బుద్ధి చెప్పాలని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మోరంచపల్లెలో ఈరోజు వరదలలో కొట్టుకపోయి శవము దొరకలేదని 5 లక్షల రూపాయలు ఆ బాధితునికి ఇవ్వలేదు. నేను మొన్న ముఖ్యమంత్రి దగ్గరికి పోయి మరి ఆ బాధితునికి 5 లక్షలు ఇవ్వాలని ముఖ్యమంత్రిని గారిని కోరాం. ఆ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయల చెక్కును అందజేశారు. వారు వచ్చి మన యొక్క అధికారులు వేదిక మీద ఉన్నటువంటి మరి అందరితో చెక్కు తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.